సలార్ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకంగా ఈరోజు జూన్ ఒకటి అండి. ముఖ్యంగా మే నెలంతా తీవ్రమైన ఎండలండి. యేసయ్య మనందరినీ కాచి కాపాడు. కాబట్టి ఈ దినాన అందరూ కూడా మే నెలని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ప్రియులారా, క్రీస్తు యేసునందు బహుమానం పొందాలని గురి యొద్దకే పరిగెత్త. ప్రతి ఒక్కరూ దేవుని బిడ్డలు, క్రైస్తవులు గురి లేకుండా బ్రతకూడదు. గురి లేని వాళ్ళు గుడ్డితో గుడ్డోడితో సమానమంట. ప్రతి ఒక్కరిలో ఒక గురి ఉండాలి. యవ్వన బిడ్డలు చదువుకుంటున్నారా? మీరు ఒక గురి కలిగి ఉండాలి. చదువు మీద ఒక గురి కలిగి ఉండాలి. పలానా చదువు చదవాలి. యా వివాహమైన వారు ఒక గురి కలిగి ఉండాలి. ఇదిగో ఇదిగో దేవుని కొరకు నేను పరిశుద్ధంగా బ్రతకాలి, దేవునిలో ఉండాలని. వ్యాపారం చేసేవారు ఒక గురి కలిగి ఉండాలి. సేవ చేసిన వారు ఒక గురి కలిగి సేవ చేయాలి. మనం గురి లేకపోతే గమ్యం తప్పిపోతాం. కాబట్టి సాతానుడు ఎవడు గురి లేకుండా ఉంటాడో వాడిని నాశనం చేస్తాడు. లేదా నీకున్న గురిని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఏ ఒక్క రోజు కూడా వాడికి చోటు కానీ. కాబట్టి వెనుకున్న వాటిని మరిచి గురి యొద్దకు పరిగెద్దాం. మనకు గమ్యంతో చేద్దాం. ఎంతసేపు నేను ప్రార్థన చేయాలి, ఎన్ని గంటలకు నేను లేయాలి, ఖచ్చితంగా నేను మందిరానికి ఈ టైంకి వెళ్ళిపోవాలి, ఎలాంటి ఒక గురి దర్శనం కలిగి బ్రతికి బ్రతకండి. మీ పిల్లలు కూడా అలాగా గురి కలిగి నడిపించండి. దేవుని కృప మీకు తోడునుగాక. ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలయ్యా. ఉదయకాలన అయా ఈ జూన్ నెలలో ప్రభా ప్రవేశింప చేసినందుకు స్తోత్రాలు. ఎంతోమంది నా ప్రభా ఈ దినము చూడలేకున్నారు, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు, నీకు స్తోత్రాలు. ఈ నెలంతట్లో కూడా నా ప్రభా వాగ్దానం వింటున్న బిడ్డల మీద నీకు కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలన చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎవరు అనారోగ్యంతో ఉన్నా అయ్యా వారిని ముట్టి బాగుచ్చామని ప్రార్థిస్తున్నాం. ఏ దినము వివాహం దినము పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను కూడా ఆశీర్వదించిన తండ్రి. ఎంతోమందినైనా అప్పుల్లో కూరుకుపోయినారయ్యా, ఎంతోమంది నా ప్రభా కష్టాల్లో కూరుకుపోయినారయ్యా. నీ కనికరం వాళ్ళ మీద ఉంచేసయ్యా, నీ జాలి వారి మీద నేర్చున్నా. ఇప్పుడే వారిని ధైర్యపరిచినైనా కుమారుడా నేనున్నా భయపడుకని ధైర్యపరిచినైనా వాగ్దానం బిడ్డలను అభిషేకించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.